మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
జగన్ మాత్రం సంక్షేమ పరంగా జగన్ ప్రచారం చేస్తే కూటమి మాత్రం అభివృద్ధి జరగలేదు, అభివృద్ధికే ఓటేయాలని చెప్తున్నారు. సో ప్రజలు దేనికి ఎన్నుకోనున్నారు సార్ మొత్తం?
ఇది కొంచెం ఎందుకంటే కాస్త టిపికల్ క్వశ్చను. ఒకటేమిటి అంటే ఎప్పుడు కూడా అభివృద్ధి అనేటటువంటిది ముఖ్యం అబ్బా. అంటే రాష్ట్రం లేదా దేశం, ఒక రాష్ట్రంలో ఉంటున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క అభివృద్ధి ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధితో ముడిపడి ఉంటుంది. ఒకళ్ళిద్దరు బాగుపడినంత మాత్రాన రాష్ట్రం అంతా బాగుపడిపోతుందని కాదు అర్థం. అక్కడ చైనాలో ఒక సామెత ఉంది, అదేమిటంటే ఆకలి వేసిన వాడికి చేపలు పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పు అని. నువ్వు ఒక పూట పెడతావు, రెండు పూటలు పెడతావు, నాలుగు పూటలు పెడతావు, కానీ రోజు అదే వాడికి చేపలు పట్టడం అలవాటైందనుకో, నేర్చుకున్నాడు అనుకో, వాడి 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 పొట్ట వాడే పోషించుకుంటాడు, వాడిని వాడే పోషించుకుంటాడు.
రెగ్యులర్గా
వాడు తన జీవికను ముందుకు నడపడానికి తన కాళ్ళ మీద తాను నిలబడతాడు. అలాంటి స్వావలంబనకు అవకాశం ఇచ్చేటటువంటి, వాడికి చేయూతనిచ్చేటటువంటి, ప్రతి వ్యక్తికి ఇండివిజువల్గా చేయూతనిచ్చేటటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. అదంతా కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా జరగాలన్నమాట. ఇక్కడ ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చేస్తాడు, ఇండివిజువల్గా ఓట్లు అంటే మహిళలకి ఎంత, వృద్ధురాలైతే ఎంత, నడి వయస్కురాలైతే ఎంత, చదువుకునే అమ్మాయి అయితే ఎంత, ఇట్లాగా వాడు మగ్గం వాడికి ఎంత, ఉతుక్కునేవాడికి ఎంత, గొరుక్కునేవాడికి ఎంత, అట్లా ఇలా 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 అని చెప్పి ఏదో ఇట్లాంటి పథకాలు అయితే ఆయన ఇచ్చాడు.
అవును అవును
సో ఇవి ఇండివిజువల్గా నేను ఇస్తున్నాను, మనుషుల యొక్క సంక్షేమం నాకు ముఖ్యం, మనుషుల యొక్క సంక్షేమమే రాష్ట్రం యొక్క సంక్షేమం అని చెప్పి ఆయన అనుకుంటున్నాడు. రాష్ట్రం అంతా సంక్షేమంగా ఉంటేనే మనుషులందరూ కూడా సుభిక్షంగా ఉంటారని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ప్రజలకి డబ్బులు ఇవ్వడానికి అయితే పరిపాలకులు అవసరం లేదు, బ్యాంకుల్లో డబ్బులు వేయడానికి అయితే ప్రత్యేకంగా పరిపాలనా వ్యవస్థ అవసరం లే. కేంద్రంలో కూర్చొని ప్రతి రాష్ట్రానికి ఇంతంత డబ్బు అని ఇచ్చేస్తే బ్యాంకులకి, ఆ బ్యాంకులో డబ్బులు వేసేస్తారు ఖాతాల్లో. మేము ప్రత్యేకంగా ఇది ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, వీళ్ళు మంత్రివర్గాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ ఎందుకు అవసరం లేదు కదా.
మంత్రి
కాబట్టి ఇది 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 ఒక పాలసీ, అంటే ఫిలాసఫీ చెప్తున్నాను నేను.
సార్
వాస్తవంగా అభివృద్ధి అనేటటువంటిది ముఖ్యమండి.
ఓకే
అక్కడ రోడ్లు కావాలి, అక్కడ కంపెనీలు రావాలి, రాజధాని ఉండాలి, మొత్తం అన్ని రకాల డెవలప్మెంట్ జరగాలి. అన్ని రకాల డెవలప్మెంట్లోనే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క డెవలప్మెంట్ ఇమీడియట్ ఉంటుందన్నమాట. కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, రాజధాని డెవలప్ వస్తే కంపెనీలు వస్తాయి.
ఉద్యోగాలు
ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. ఇవన్నీ లేకుండా ఇట్లా ఎట్లాగా? కానీ ఇది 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 చెప్తున్నది ఏంటి, మనం ఒక ఫిలాసఫీ చెప్తున్నాం, కానీ దీన్ని ప్రజలు నమ్మారా?
అవును సార్.
రాష్ట్రం రోడ్లు బాగున్నాయా, రాజధాని ఉందా, కంపెనీలు వచ్చినాయా, ఇవన్నిటి గురించి ఎవరైతే సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు పొందుతున్నారో, లబ్ధి పొందుతున్నారో వాళ్ళు ఈ రేంజ్లో ఆలోచిస్తున్నారా? మేధావులు, విద్యావంతులు, కులీనులు, నగరవాసులు, ఇట్లాంటి లేదా జర్నలిస్టులు వీళ్ళందరూ చెబుతున్నటువంటి మాటలు గ్రామాల్లో మూల మూలలకు వెళ్ళి అట్టడుగు వర్గాల వారి హృదయాలను తాకుతున్నాయా? నిజంగా వాళ్ళు కన్విన్స్ అయ్యారా ఈ మాటలకి? చెప్పలేము. ఎందుకంటే అలాగే కన్విన్స్ అయ్యేటట్టయితే కమ్యూనిస్టులు ఎప్పటి నుంచో చెబుతున్నారు, ఈ సంపద అంతా కూడా మనం పంచాలి, అందరికీ చెందింది, అది ఇది అని.
అవును సార్.
ఆ కమ్యూనిస్టుల మాటలు నమ్మితే ప్రజలందరూ కమ్యూనిస్టులు ఓట్లు వేయాలి, వేయలే. అంటే నాకు చిన్న డౌట్ అనమాట, ప్రజలు సంక్షేమ పథకాలకి లబ్ధి పొంది అక్కడే మాకు ఇది చాలే అని ఆగిపోతారా? లేదు, నా బతుకు, నా సంక్షేమం, నా అభివృద్ధి కాదు, మొత్తం రాష్ట్రమంతా అభివృద్ధి చెందితే దాంతోపాటు నేను అభివృద్ధి చెందుతాను, నా కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి అభివృద్ధి చెందుతాడు, అలాగే నా కుటుంబంలో ముందు తరాల్లో రాబోయేటటువంటి పుట్టబోయే బిడ్డలు కూడా అభివృద్ధి చెందుతారు అనేటటువంటి అంత బ్రాడ్గా వాళ్ళు ఆలోచించి, లేదు ఈ ప్రభుత్వం సక్రమంగా చేయట్లేదు, సరైన దారిలో వెళ్ళట్లేదు, కాబట్టి ఈ ప్రభుత్వాన్ని దించాలి అని చెప్పి వాళ్ళు ఆ విధంగా ఆలోచించారా అనేది మనం చెప్పలేమన్నమాట. కానీ అభివృద్ధికే అగ్ర తాంబూలం వేయాలి. కానీ మరి ఈ కూటమి వాళ్ళు కూడా అన్ని సంక్షేమ పథకాలు వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా వీళ్ళు పెట్టారు, ఇంకా ఎక్కువే చెప్పారు, ఇంకా ఎక్కువ పథకాలే చెప్పారు, ఇంకా వాళ్ళు ఇచ్చే డబ్బుల కంటే కూడా ఇంకా ఎక్కువ ఇస్తామని చెప్పారు.
ఇంకా అవును.
అంటే ఏ సంక్షేమ పథకాలు అయితే సంక్షేమం కరెక్ట్ కాదు కరెక్ట్ కాదని చెప్తున్నారు, అంతకంటే ఎక్కువ వీళ్ళు కూడా చెప్పారు. కాకపోతే దీంతో పాటు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు మెయిన్గా సంపదను కూడా నేను సృష్టిస్తాను అని చెప్తున్నాడు అనమాట.
సృష్టిస్తుంది. అంటే యువత ఉద్యోగ అవకాశాలు.
సో వెల్ఫేరిజం అండ్ సంపద ఆ రెండు కూడా, అంటే వెల్త్ అండ్ Welfare, ఈ రెండింటినీ కూడా సమజోడిగా సాగించినప్పుడే రాష్ట్రాన్ని నడపగలుగుతాం ఎవరైనా అంటే. సరే, ప్రజలు ఏ మాటలు నమ్మారు? మాటలను నమ్ముతున్నారా లేకపోతే సర్కారు వారు ఇచ్చే డబ్బుల మూటలు నమ్ముతున్నారా ఏమిటనేటటువంటిది మనం ఎదురు చూడాలి.
సో రిలేటెడ్గా సార్, అంటే సంక్షేమం కీలకం కాబోతుందా లేకుంటే అభివృద్ధి కీలకం కాబోతుందా సార్ ఎలక్షన్?
ఏదే అదే ఇప్పుడు మనం ఇప్పటిదాకా చెప్పుకున్నది సంక్షేమం అంటే ప్రజల యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్. అక్కడ నాకు నెలకి ఇంత డబ్బు వస్తుంది లేదా సంవత్సరానికి ఇంత ఆదాయం వస్తుంది అనేటటువంటిది. సంవత్సరానికి ఇంత లేదా నెలకి ఇంత వస్తూ ఉంటుంటే అది మొత్తం సంవత్సరం అంతా కూడా ఆ వ్యక్తి లేదా ఆ వ్యక్తి ఉన్నటువంటి కుటుంబం బాగుపడడానికి, ఆ కుటుంబం మరింత అభివృద్ధి చెందడానికి, ఆ కుటుంబంలో ముందు ముందు రాబోతున్నటువంటి తరాలకి మరింత అభివృద్ధి జరగడానికి ఈ కేవలం ఈ నాలుగు ఏదో నెలకోసారి సంవత్సరానికి ఒకసారి ఇచ్చేటటువంటి డబ్బులే సరిపోతాయా అనేటటువంటిది ఒక చాలా కీలకమైనటువంటి క్వశ్చన్ అన్నమాట ఇది.
అవును సార్.
అందుకనే టోటల్గా అభివృద్ధి అనేటటువంటిది ముందే నేను చెప్పాను కదా, అభివృద్ధి అనేటటువంటిదే కీలకం అన్నమాట. సో ఆ అభివృద్ధిని అంటే రాష్ట్రం యొక్క అభివృద్ధిని ఆయన పక్కన పెట్టాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు? నేను అభివృద్ధి అంటే ఎవరి అభివృద్ధి?
సార్
పెత్తందారుల అభివృద్ధా, పేదల అభివృద్ధా? నేను పేదవాళ్ళ అభివృద్ధి చూస్తున్నా, ఈ పెత్తందారులు ఏమో అభివృద్ధి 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 అంటున్నారు. సో ఇది this is the war between పెత్తందారులు అండ్ పేదలు, పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం, అందుకే మేము సిద్ధం రండి అంటున్నారు ఆయన అంటున్నాడు అనమాట.
లేదు. అవును సార్. యుద్ధం
ఇవన్నీ కూడా మాటల యుద్ధాలే కానీ ఏం జరుగుతుంది అనేటటువంటిది మనం చూడాలి. కాకపోతే విషయం అది, సంక్షేమము అలాగే అభివృద్ధి, ఈ రెండూ కూడా ఒక సమ పాళ్లలో జరిగినప్పుడే, ఒక బండి నడవాలంటే రెండు ఎద్దులు ముందు క్రమంగా బ్యాలెన్స్డ్గా నడవాలి, ఎలా నడవాలో అలాగే ఈ రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకున్నప్పుడే ఎవరైనా సరే ఏదైనా అభివృద్ధి సాధించగలుగుతారు.
అభివృద్ధి,
టోటల్ అభివృద్ధిలోనే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క అభివృద్ధి ఉంటుందన్నమాట. కానీ సంక్షేమానికి ప్రజలు పట్టం కడతారా లేదా రాష్ట్ర సంక్షేమానికి పట్టం కడతారా చూడాలన్నమాట. వ్యక్తిగత సంక్షేమమా, టోటల్గా రాష్ట్రం యొక్క సంక్షేమమా ఏమిటి అనేటటువంటిది మనం చూడాలి ఏం జరుగుతుందనేది.
రాష్ట్ర అభివృద్ధి.